తెలుగు సీరియల్ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకున్నాయి. ఒక పక్కన పవిత్ర జయరాం ఆమె మరణాన్ని తట్టుకోలేక ఇక ఆ తర్వాత చంద్రకాంత్ కూడా చనిపోవడం జరిగింది. అయితే చంద్రకాంత్ గురించి తన ఒక మానసిక పరిస్థితిని గురించి తెలుసుకున్న వాళ్ళందరూ కూడా చాలా షాక్ అయ్యారు. ఎందుకనంటే తనకంటూ ఒక కుటుంబం ఉంది. దానికి తోడు తను ఎంతగానో ప్రేమించిన పవిత్ర జయరాంకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా సెటిల్ అవ్వాలి. అలాగా అటు కుటుంబాన్ని ఇటు కుటుంబాన్ని కనీసం ఆలోచించకుండా తను ఆ రకంగా చనిపోవటం వెనకాల చాలామంది ఆయన ఒక ఉద్దేశాన్ని తప్పుపడుతున్నారు. మొదటగా ఆ రకంగా చనిపోవడం పెద్ద తప్పైతే వెనకాల బాధ్యతలు ఉండి తన మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారు అన్న విషయాన్ని కూడా విస్మరించి ఈ పని చేయటం ఇంకా తప్పంటున్నారు. అయితే పర్సనల్గా అది చెప్పాలి అంటే తనకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చంద్రకాంత్ చాలా ఎమోషనల్ పర్సన్ అని, ఎమోషనల్గా తను వీక్ అయిపోయాడు కాబట్టి ఆ రకమైన నిర్ణయం తీసుకున్నాడని అందరూ అంటూ ఉన్నారు. అయితే తను పెట్టిన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా కొన్ని వి- చిత్ర విచిత్రంగా ఉంటాయి. అయితే కొన్ని కొన్నిసార్లు పుర్రెతో తను మాట్లాడుతూ ఉండటము, ఆ రకంగా తను రీల్స్ చేస్తూ ఉండడం కొంతమందికి భయాన్ని కలిగించవచ్చు, మరి కొంతమందికి ఎందుకు ఇతను ఇలా ప్రవర్తిస్తున్నాడు అన్న అనుమానాలు రావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా పవిత్ర చనిపోయిందని ఆ బాధ ఆరు రోజుల పాటు నరకం అనుభవించి విపరీతమైన తాగుడికి అలవాటు పడిపోయి ఆ తర్వాత ప్రాణాలు తీసుకోవటం చాలా అంటే చాలా పెద్ద తప్పు. ఇది కనీసం ఎ- ఎవ్వరూ దీని నుంచి బుద్ధి తెచ్చుకుని ఆ విషయాన్ని ఖండించుకుంటే బాగుంటుంది.